శశి థరూర్ మళ్ళా క్లియర్ గా చెప్తున్నారు ఏంటంటే, శశి థరూర్ చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ ఏంటంటే, ట్రంప్ డప్పు కొట్టుకున్నారు కదా నేను యుద్ధాన్ని ఆపానని, దాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడిన మాటలు ఇవన్నీ. నేను మీడియేషన్ చేశాను, నేను యుద్ధాన్ని ఆపాను అని చెప్పి ట్రంప్ అంటున్నారు కదా, శశి థరూర్ దానికి మీడియేషన్ అనేది రెండు ఈక్వల్ పార్టీస్ మధ్యలో జరగాలి, సమ ఉజ్జీల మధ్యలో జరగాలి, రెండు అన్ఈక్వల్స్ మధ్యలో మీడియేషన్ జరగదు. మీడియేషన్ ఎప్పుడైనా ఇద్దరు ఉజ్జీ సమ ఉజ్జీలు ఉంటారు కదా వాళ్ళ మధ్యలోనే జరగాలి, కానీ అన్ఈక్వల్స్ మధ్యలో India Pakistan is not equal, India is far greater than Pakistan. అసలు ఆ రెండింటి మధ్యలో మీడియేషన్ ఎలా చేస్తావు నువ్వు, ఎలా చేస్తావు? మన వాళ్ళందరికీ కోపం వచ్చింది కూడా అదే. ఆ ట్వీట్ లో భారతదేశాన్ని పాకిస్తాన్ ఈక్వల్ గా పెట్టి చూశాడు. నువ్వెవడో చూడటానికి అమెరికా పాకిస్తాన్ ఈక్వల్ అనుకుంటా నేనైతే. అమెరికాను సిరియా, అమెరికాను ఇరాన్, అమెరికాను ఆఫ్ఘనిస్తాన్ ఇవన్నీ ఈక్వల్. భారతదేశము భారతదేశం is far greater, భారతదేశాన్ని నువ్వు పాకిస్తాన్ తో పోలుస్తావు అని చెప్పి ట్రంప్ వ్యాఖ్యలకి శశి థరూర్ చాలా స్ట్రాంగ్ గా ఇచ్చారు వార్నింగ్. రెండు అన్ఈక్వల్ దేశాల మధ్యలో నువ్వు చేసేది ఏంట్రా మీడియం, నువ్వు బ్రోకర్ అని చెప్పి నువ్వు అనుకున్నావే కానీ నువ్వు బ్రోకర్లా చేశాను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కానీ నువ్వు బ్రోకరిజం కూడా సరిగ్గా చేయలేదు అని చెప్పి థరూర్ అంటున్నారు. అండ్ చేయని దాన్ని నువ్వు ఏదో చేసావు డప్పు కొట్టుకుంటున్నావు అని చెప్పి అన్నారు. శశి థరూర్ అన్నారు ఈ రెండు ఈక్వల్ కాదు, ఒకటి టెర్రరిస్ట్ దేశం, ఒకటి టెర్రరిస్ట్ విక్టిమ్స్ మేము భారతదేశం అనేది, ఆ రెండు ఈక్వల్ కాదు. ఒక కంట్రీ ఏమో టెర్రరిజం ని ప్రోత్సహిస్తుంది, ఇంకో కంట్రీ ఏమో మల్టీ పార్టీ డెమోక్రసీని ఫ్లోరిష్ చేసే కంట్రీ. ఈ రెండు ఈక్వల్ ఎలా అవుతాయి? ఒక కంట్రీ ఏమో ఇంకో పక్క కంట్రీని పాడు చేద్దామని చూసే కంట్రీ అది పాకిస్తాన్, ఇంకో కంట్రీ భారతదేశం ఏమో మమ్మల్ని వదిలేయండి, మేము మా పని చేసుకుంటాము, మా పని చూసుకుంటాము, మా ప్రజల్ని మేము చూసుకుంటాము, మేము బిజినెస్ చేసుకొని మేము డెవలప్ అవ్వాలనుకునే కంట్రీ. ఈ రెండు కంట్రీస్ కి మీడియేషన్ అనేది ఎలా చేస్తారు మీరు, అసలు చేశారని ఎలా చెప్పుకుంటారు సిగ్గు లేకుండా అని ప్రశ్నిస్తున్నారు. ఇంకా చెప్తూ ట్రంప్ మొన్న జర్మన్ ఛాన్సలర్ తో కూడా మాట్లాడుతూ నేను చేశాను మీడియేషన్, నేను యుద్ధాన్ని ఆపాను, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళు నాకు క్రెడిట్ ఇవ్వరు, అయినా కానీ నేనే ఆపాను. నేను ఇంకా చెప్పాను ఏంటంటే మేము ట్రేడ్ చెయ్యం మీ దేశంతో, ఎందుకంటే న్యూక్లియర్ ఏమన్నా అయితే ఆ సముద్రాల్లో మేము తిరగాల్సి వస్తుంది, మేము తిరగము అని చెప్పి బెదిరించాను అని చెప్పి డప్పు మళ్ళా కొట్టుకుంటున్నాడు. పగిలిన డప్పుని ఎంత కొట్టుకుంటారా బాబు అనుకుంటున్నారు. విన్న వాళ్ళకి కూడా చిరాకు వస్తుంది. నాకు ఆ క్రెడిట్ ఇవ్వరు కానీ నేనే చేశాను అని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటా ఉన్నారు. ట్రంప్ కూడా ప్రపంచ వ్యాప్తంగా బ్యాక్లాషెస్ వస్తానే ఉన్నాయి. ఓన్లీ టెర్రరిస్ట్ కంట్రీస్ అనేవి ట్రంప్ సపోర్ట్ కింద వస్తున్నాయి ఇప్పుడు. ఇలా శశి థరూర్ క్లియర్ గా రెండు అన్ఈక్వల్ కంట్రీస్ ఎంటిటీస్ మధ్యలో బ్రోకరేజ్ చేశాను అనుకుంటున్నావు, అది తప్పు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఓన్లీ భారతదేశం పాకిస్తాన్, పాకిస్తాన్ వాళ్ళు ఫోన్ చేసి సీజ్ ఫైర్ బాబు, సీజ్ ఫైర్ ఇవ్వండిరా బాబు, సీజ్ ఫైర్ మా వల్ల కాదు, మాకు ఓన్లీ భారతదేశం పాకిస్తాన్ మాట్లాడుకొని సీజ్ ఫైర్ కి ఒప్పుకునే, పాకిస్తాన్ ఫోన్ చేసింది మాకు సీజ్ ఫైర్ కోసం, మేము ఓకే చెప్పాము అంతే. అమెరికాతో పాటు మిగతా చాలా దేశాలు మాతో మాట్లాడుతూనే ఉన్నాయి ఆ టైంలో, అయ్యేవి డప్పు కొట్టుకోలేదు, ఎవరు ఆపింది కాదు, పాకిస్తాన్ అడిగితే మేమే ఆపాము, there is no third hand అని క్లియర్ గా క్లియర్ గా చెప్పారు. కానీ వాడికి అర్థం కాదు, చెప్తానే ఉంటాడు, డప్పు కొట్టుకుంటానే ఉంటాడు.